జనభేరి న్యూస్కి స్వాగతం చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి గ్రామ సర్పంచ్ భర్త అమీర్ పై వైకాపా నాయకులు చేసిన దౌర్జన్యాన్ని నిరసిస్తూ పలమనేరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మైనారిటీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి ఖండించారు ప్రభుత్వమేమో నా మైనార్టీలు నా ఎస్సీలు నా బీసీలు అంటుందని ఈ ప్రభుత్వం నాయకులేమో గొంతులు కోసే పని చేస్తున్నారని ఎద్దేవా చేశారు మైనార్టీల ఓట్లతో గద్దెనెక్కిన వైకాపా ప్రభుత్వంలో మైనార్టీలపై దాడులు చేయడాన్ని అందరూ మైనార్టీలు చూస్తున్నారని ఈ ప్రభుత్వానికి సమాధానం చెప్పే రోజులు దగ్గర పడుతున్నాయని హెచ్చరించారు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పలమునేరు నియోజకవర్గం బారెడపల్లి మండలం దేవతోటి సర్పంచ్ అమీర్ జాన్ గారిని ఈ ప్రభుత్వం ఆక్రమంగా దౌర్జన్యంగా అరెస్టు చేయబడినది నిన్నటి రోజు దానికోసం నిరసనగా మా మైనార్టీ నాయకులు ఒక ప్రకటన విడుదల చేస్తున్నాం ఈ ప్రభుత్వానికి సిగ్గుందా అని అడుగుతున్నాం మన ముఖ్యమంత్రి ఏమో నా ఎస్సీలు నా బీసీలు నా మైనార్టీలు అంటున్నారు ఈ నియోజకవర్గంలో ఏకైక సర్పంచ్ దేవతోటి సర్పంచ్ ఆ మైనార్టీనే మీరు ఇంత కిరాతకంగా మీరు అరెస్ట్ చేయడం ఏ మాత్రం తగదు అతనికి ఒక జాగా గ్రామ అరవై డెబ్బై ఏళ్ళకు ముందు ప్రభుత్వం పొల్యూషన్ సర్టిఫికెట్ ఇస్తే అతను అక్కడ ఇల్లు కట్టుకుంటే ఇప్పుడున్న ఆ దేవదోడి ఎంపీడీసీ దౌర్జన్యంగా వెళ్ళి అతని ఇంటికి అడ్డంగా గోడ కట్టినారు అతను అక్కడ అడ్డుకోవడానికి పోల అడిగేదానికి పోయినాడు ప్రజలారా ఇది మీరు బాగా ఆలోచించండి ఆ గోడ కట్టినప్పుడు ఈ దేవతోటి సర్పంచ్ అడ్డుకోవడానికి వెళ్ళలేదు అడిగేదానికి వెళ్ళినాడు నా ఇంటికి దారి ఏది చిత్తూరు కోర్టు అయింది తీర్పు పలందరు కోట్ల అయింది తీర్పు అమెరికానికి అనుకూలంగా చూడండి మీకు ఇదే పేపర్లు మేమేమి ఇక్కడ మీకు అబద్ధంగా చెప్పలా మీకు అన్యాయంగా చెప్పలా మీరు మాకున్న ఏకైక సర్పంచ్ని మీ జ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్మాన్ చెప్పి మీరు బలవంతం చేస్తే అతను తిరస్కరిస్తే అతని మీద కక్ష సాధింపుతో ఈరోజు మీరు అతని ఇంటికి ఇక్కడ చూడండి ప్రస్తుతం మీరే ప్రజల సమాజం మీరే ప్రజలకి అన్ని విధాలా చూపించేది మంచి జరిగిన చెడ్డ జరిగిన ఒకసారి చూడండి అతని ఇంటికి పోయేదాని దారి ఏమన్నా ఉందా ఈ మాదిరి వారి ఇంటికి అడ్డంగా మీరు కడితే నిమిషం నా మీరు చూడండి మీకు చూపిస్తాను అయింది నిన్నటి రోజు ప్రభుత్వమే పది అడుగులు జాగా ఆయన ఇంటికి పోయే రహదారి వదలమని చెప్పి కోర్టు ఆదేశాలు ఇస్తే ఈ ప్రభుత్వం పోలీసులను అడ్డం పెట్టుకొని ఇంటికి గోడ అడ్డంగా కడితే ఎప్పుడో ఉన్న కేసు ఎప్పుడో ఏదో జరిగితే త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ కింద కేసు ఉంటే దాని నిన్నటి రోజున త్రీ ట్వంటీ సిక్స్ మార్చి అతను రిమాండ్ పంపించినారు రిమాండ్ పంపించినంత మాత్రాన ఇక్కడ ఒరిగిందేమిలా చట్టాలు ఉన్నాయి న్యాయాలు ఉన్నాయి ప్రభుత్వాలు ఉన్నాయి ఖచ్చితంగా అతను మళ్ళీ బయట వస్తాడు ప్రజలు మీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలని ప్రజలు నిర్ణయిస్తారు కానీ ఇంత అన్యాయంగా అతను అరెస్ట్ చేయడం ఏ మాత్రం తగదని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ముస్లింలారా మీరు ఒకసారి ఆలోచించండి ఈ ప్రభుత్వం ముస్లింలకి ఎక్కడైనా న్యాయం చేసిందా మీరు ఒకసారి అడగాల ఈ ప్రభుత్వానికి మన అంజేద్ పటా సార్ ఉన్నారు ఉప ముఖ్యమంత్రి మీ పక్కలో నందర్లోనే అబ్దుల్ సలాంని ఆ ఫ్యామిలీ చంపేస్తే అడిగే దిక్కులే పలం నీరులో ఒక జరిగింది అడిగేదాని దిక్కుల ప్రభుత్వం ఏమో మైనార్టీలు అంటారు ఈ నాయకులేమో మైనార్టీలు గొంతుకు వస్తారు ఈ అవకాశం చెప్పందరికి నమస్కారం పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకొని ఇంటికి గోడ అడ్డంగా కడితే ఎప్పుడో ఉన్న కేసు ఎప్పుడో ఏదో జరిగితే త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ కింద కేసు ఉంటే దాని నిన్నటి రోజున త్రీ ట్వంటీ సిక్స్ మార్చి అతను రిమాండ్ పంపించినారు రిమాండ్ పంపించినంత మాత్రాన ఇక్కడ ఒరిగిందేమిలా చట్టాలు ఉన్నాయి న్యాయాలు ఉన్నాయి ప్రభుత్వాలు ఉన్నాయి ఖచ్చితంగా అతను మళ్ళీ బయట వస్తాడు ప్రజలు మీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలనేది ప్రజలు నిర్ణయిస్తారు కానీ ఇంత అన్యాయంగా అతను అరెస్ట్ చేయడం ఏ మాత్రం తగదని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ముస్లింలారా మీరు ఒకసారి ఆలోచించండి ఈ ప్రభుత్వం ముస్లిం ఎక్కడైనా న్యాయం చేసిందా మీరు ఒకసారి అడగా ఈ ప్రభుత్వానికి మన అంజ ప్రకట సార్ ఉన్నారు ఉప ముఖ్యమంత్రి మీ పక్కలో నంద్యంలోనే అబ్దుల్ సలాంని ఆ ఫ్యామిలీని చంపేస్తే అడిగే దిక్కులే ఒక జరిగింది అడిగేదానికి దిక్కులే ప్రభుత్వం ఏమో మైనార్టీలు అంటారు ఈ నాయకులు ఏమో ఈరోజు ముందుగా సోదరులకి నమస్కారం తెలియజేసుకున్నా ఎందుకంటే ప్రతి ఒక్క విషయం కూడా మీ ద్వారానే ప్రజలు తెలుస్తుంది నిన్న జరిగిన ఘటన కనీసం బయట కూడా చూస్తే మా మైనార్టీ సోదరుడు ఒక ప్రజాప్రతినిధిగా ఉంటే చేత కాని పరిస్థితిలో ఉన్నారు ఈ దర్జము ప్రభుత్వం ఎందుకంటే మైనార్టీ సోదరు నాకు ఎవరంటే ప్రతి ఒక్కరు ఎవరంటే ఒక అంకిత అంకితభావంతో వాళ్ళ వాళ్ళ దీనికి మనం ఏం చేయాలని ఆలోచిస్తారు అట్లా వాళ్ళ పైన అనవసరమైన దౌర్జన్యాలు అనవసరమైన వేధింపులు నిజమా కావచ్చు పలునాడు నియోజకవర్గంలో ఎన్నో ఘటనలు చూసినాం నిన్న జరిగిన ఘటన కనీసం అంటే కూని లేదు నాలుగు కేసు పెట్టేదానికి ఏమయ్యా మీకే కనీసం అధికారులు కొంచెం ఆలోచించ మీరు ప్రభుత్వం వారిని కూడా మీరు ఎక్కడ పోరు ఈ పొద్దు ముందు కూడా మేము చేసే ప్రోగ్రాం అన్నిటి కూడా కానీ ఆటారు అయ్యా అధికారులరా ఐఏఎస్ అధికారులే ఎత్తుకు ఇంట్లో క్వశ్చన్ పెట్టినారు దయచేసి మీరంతా ఒకటి తెలుసుకోవాలా న్యాయం ఏదంట చేయండి అన్యాయం ఆకొద్దు ఈ పోతే కనీసం పెట్టి అడరోడ్లు కూర్చొని ఏదన్నా కూడా కనీసం వెయ్యి మంది కూడా ఇబ్బంది లేదు అడిపోయేదానికి కూడా ఏమంటున్నారు మీరు ప్రశాంతంగా పోయి ఏదో చేయండి దౌర్జన్యం దౌర్జన్యాన్ని దిగాడు కాబట్టి దాని తర్వాత పోలీసులు ఏ పని ఇంత ముందు కూడా చెప్పినాము మైనార్టీ సోదరులు తేరిటీకి ఒకటే కదా అని తుట్టిని కలిపెట్టే విషయాలు చేస్తున్నారు వైసీపీ నాయకులు దేని చుట్టూ కలపెడితే ఎందుకు ఎంత దూరం పరిగెత్తావో ఏడ పరిగెత్తావో మీకు అర్థమవుతుంది దయచేసి పనికిరా దౌర్జన్యాలు నిలుపుకోవాలని ఆపుకొని ఈ ఈ అధికారులు కూడా మైనార్టీ సోదరు కానీ ఏది కూడా కానీ అధికార పార్టీకి కొమ్ము కాయకుండా మైనార్టీ సోదరుగా అండగా ఉంటారని కోరుకుంటూ చల్లవుస్కున్నాను అస్సలం జై తెలుగుదేశం జై అమరణ నమస్కారం అదేవిధంగా మా ముస్లిం సోదరులకు అందరికీ అస్సలం రహమతుల్లాహి వర్కత ఈరోజు మా మీడియా మిత్రులందరికీ నేను ప్రత్యేకంగా తెలియజేసే తెలియజేయడానికి ఈరోజు ఈ యొక్క ప్రెస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇప్పుడు ఇప్పటికే మా జిల్లా అధిక మా జిల్లా ప్రెసిడెంట్ ఖాజా పీర్ గారు కూడా మాట్లాడినారు నిన్న బెడపల్లి మండలం దేవుదడ్డి సర్పంచ్ జాన్ గారికి జరిగినటువంటి సంఘటనను ఈరోజు మీ ముందర నేను మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా ఒక ప్రజాప్రతినిధిగా ఒక మైనార్టీ సహోదరుడు మా జాన్ పాష గారు ఒక గారు ఈరోజు ఒక సర్పంచ్ అయినటువంటి జాన్ గారికి ఈరోజు అన్యాయం జరుగుతుందంటే మా మైనార్టీ సహోదరు ఏ విధంగా జరుగుతుంది అనేది మీకు అందరికీ నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను అదేవిధంగా ఆయన కుమారుడు ఇక్కడ రావడం జరిగింది నాకు అన్యాయం జరిగింది అని చెప్పి మీరు స మీరందరూ ఒక విషయాన్ని నేను ఈ ఈ యొక్క నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే అయితే ఏమి అదేవిధంగా ఈ అధికార పార్టీ నాయకులు అదేవిధంగా ఈ ఈ పలు నేర్కి సంబంధించినటువంటి సదరు జమాత్ సదరు ఆయన ఏం చేస్తున్నాడు మొన్న అయితే ఏదంటే అది మాట్లాడినారు జాఫర్ గారు ఈరోజు ఎక్కడున్నారండి మీరు ఒక కోర్టులో ఆయనకి తన ల్యాండ్ కోర్టులో కూడా తన కేసు ఆయన గెలిస్తే కూడా మరి బాత కేసులు పెట్టి కూడా ఈరోజు ఆయనకి జైలు జైలు జైలుకి పంపించే కార్యక్రమం చేస్తుంటే మీరందరూ ఏం చేస్తున్నారు ఈ కక్ష ఏం చేస్తున్నారు మీరు ఈ కక్ష కా కక్ష కాకుండా ఇదేమి అని చెప్పి నేను విలేకరు ద్వారా మీకు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఈ యొక్క వైఎస్ఆర్ నాయకులు మొన్నైతే నెల్లూరు ప్రోగ్రాంలో కూడా నెల్లూరులో కూడా ఒక సంఘటన జరిగింది అదేవిధంగా నంద్యాల్లో కూడా ఒక సంఘటన జరిగింది అదేవిధంగా కూడా జరిగింది ఈరోజు మైనార్టీల పార్టీ అని చెప్పి మీరు చెప్పుకుంటున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ ఏం న్యాయం చేస్తున్నారు మీరు ఒక్కబోట్ భూములు దోచుకునేదా లేదంటే ఇతర భూములు ఏదన్నా అమాయకులు ఉంటే వాళ్ళ దగ్గర భూములు స్వాధీనం చేసుకుంటే తప్ప మిగతా ఏం చేయలేదు మీరు ఏదైనా ఒక సంక్షేమ కార్యక్రమం చేసినారా మీరు మైనార్టీకి సంబంధించినటువంటి ఆయన ఏదో దుల్హన్ పథకం కింద యాభై వేలు ఇస్తే మీరు లక్ష రూపాయలు ఇస్తానో అది కూడా చేయలేదు ఈరోజు అడిగే నాయకుడు ఎవరు లేరు ఇక్కడ అదేవిధంగా ఎలక్షన్ టైంలో మాత్రము ఇది వచ్చి వైఎస్ఆర్సిపికి సంబంధించినటువంటి పార్టీ మైనార్టీకి మైనార్టీకి సంబంధించిన పార్టీ అని చెప్తారు మీరు ఈరోజు మైనార్టీలు ఏ విధంగా న్యాయం చేస్తున్నారు మీరు నా మీ న్యాయము ఒక అమాయకుడు అతను ఒక చిన్న విలేజ్ నుంచి సర్పంచ్ అయినాడు ఒక ప్రజాప్రతినిధి అతనికే న్యాయం చేయకుండా అతని ఏం న్యాయం చేయగలుగుతాడు ఈరోజు ఆయనకే సెక్యూరిటీ లేదు ఈరోజు అధికారులు కూడా అధికారుల పైన కూడా మొన్నే చూసినాను మీరు ఒకవైపు కలెక్టర్లకి అయితే ఏమి అదేవిధంగా ఎస్ఐ గారికి తనిమి కొట్టే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు ఈరోజు రోజు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నాయకులు మీరు చేస్తున్నది రౌడీజమా రాజ్యాంగంలో ఎటువంటి ఏం చేస్తున్నారు మీరు రాజ్యాంగాన్నిలో ఎక్కడైనా రాజ్యాంగంలో ఉందా ఒక కోర్టులో జరిగినటువంటి కోర్టులో జరిగినటువంటి సంఘటన తెలిసి కూడా మీరు మరి అతని పైన కేసు పెట్టి మరి అప్పటికప్పుడే సిఈ గారు ఆ సెక్షన్ మార్చి వేరే సెక్షన్ సెక్షన్ని సెక్షన్ నాన్ సెక్షన్ని సెక్షన్ సంఘటన చేయలేదా మీరు మీరు అధికారుల దగ్గర ఇంకా ఏం చేయాలని చెప్పి ఉన్నారు ఇప్పటికే అధికారులు కూడా తెలుసుకుంటున్నారు అయినా సరే పాపం వాళ్ళ పరిస్థితి పరిస్థితులు ఏదేదో చేస్తున్నారు ఈ రోజు నేను మిమ్మల్ని నేను ఖండిస్తున్నా ఇటువంటి సంఘటనల నేను ఖండిస్తున్నా ఒక మైనార్టీ నాయకుడు దయచేసి మైనార్టీలకు ఏమైనా న్యాయం చేసే కార్యక్రమాలు చేయని ఇలాంటి సంఘటనలు చేయద్దని చెప్పి నేను ఈ విలేకరుల ద్వారా మీకు తెలియజేస్తున్నాను జై హింద్ జై తెలుగుదేశం